నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన తెలంగాణ వీరవనిత చిట్యాల ఐలమ్మ, కలెక్టర్ రాహుల్ రాజ్. మెదక్ చిట్యాల ఐలమ్మ జయంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. చేగుంట ఎక్స్ రోడ్లోని ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భూస్వాములను, జమీందారులను, పెత్తందారులను ఎదురోడి సామాజిక ఆధునిక పరిణామానికి నాంది పలికిన స్త్రీ ధైర్యశాలి, వీరనారి చిట్యాల ఐలమ్మ అని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కొనియాడారు. గురువారం మెదక్ బాబు జగ్జీవన్ రామ్ చౌరస్తా వద్ద తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు, వీరనారి chakali ilamma 129 జయంతి వేడుకలు జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీసీ సంక్షేమ అధికారి నాగరాజు గౌడ్, జిల్లా రజక సంఘాల నాయకులతో కలిసి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొని వీరనారి chakali ilamma విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు, బీసీ, ఎంబీసీల అభివృద్ధి సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు చేస్తుందని అన్నారు. నాటి తెలంగాణ సాయుధ పోరాట కాలంలో చిట్యాల ఐలమ్మ ప్రదర్శించిన ధైర్యం, సాహసాలు, చైతన్యం నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చిన పోరాట యోధురాలు chakali ilamma. ఆమె పోరాటాలు చరిత్ర ప్రతి గడపకు చేరాలన్నారు. మనమంతా ఆమె బాటలో నడవటమే ఆమెకు సరైన నివాళి అన్నారు. నాటి కాలంలోనే తన హక్కుల సాధన కోసం న్యాయస్థానాల్లో చట్టపరమైన పోరాటం చేసిన ప్రజాస్వామిక వాది, సవర్ణ వర్గాల ఆత్మగౌరవ ప్రతీక chakali ilamma అని కొనియాడారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో chakali ilamma జయంతి ఉత్సవాలు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, రజక సంఘ నాయకులతో కలిసి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు. chakali ilamma ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ chakali ilamma నాటి వారి స్ఫూర్తి తెలంగాణ సాధనలోనూ అనంతర ప్రగతి ప్రస్థానంలోనూ ఇమిడి ఉన్నదని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రజలు, వెనుకబడిన తరగతుల అధికారి నాగరాజు గౌడ్, రజక సంఘం సభ్యులు, సమేత ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు, బీసీ సంక్షేమ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా chakali ilamma గారి జయంతి మనం చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. సో మరి ముందు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా తెలంగాణ కోసం ఎవరైతే మహనీయులు ఉన్నారో, సో తెలంగాణలో పుట్టి ఇక్కడ ఉన్న ప్రజల కోసం, సో వాళ్ళ విముక్తి కోసం వాళ్ళ గురించి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరి జయంతి కార్యక్రమాలు, వర్ధంతి కార్యక్రమాలు కూడా మనము అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈరోజు చాకలి ఐలమ్మ గారు ఏదైతే స్ఫూర్తి మనకి ఇచ్చినారో, సో ఏదైతే దోపిడీ వ్యవస్థ కానివ్వండి, అదేవిధంగా రాచకారి వ్యవస్థ కానివ్వండి, అదేవిధంగా భూస్వామ్య వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాటం చేసి మనందరికీ ఒక స్ఫూర్తి ఇచ్చి మరి ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి కూడా ఆమె స్ఫూర్తిగా నిలవడం మనందరికీ ఇన్స్పిరేషన్గా ఉండి కూడా ఏర్పడడం జరిగింది. సో అంటే కుల మతాలకు అతీతంగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, భూమి లేని వాళ్ళందరూ కూడా భూమి పట్టాలు పంచడం, అవన్నీ కూడా నాంది పలికినదంతా కూడా మనకందరికీ ఇన్స్పిరేషన్ chakali ilamma గారు. మరి వారిని ఈరోజు స్మరించుకుంటూ మరి వారు ఏదైతే ఆశించినారో, సో చాలా అందరికీ కూడా భూ పంపిణీ అనేది కూడా అందరికి జరగాలనేసి ఏదైతే ఆశించినారో, సో మంచి సమాజం నిర్మించాలి. అదేవిధంగా అట్టడుగు వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పథకాలు సత్ఫలితాలు అందించే విధంగా అందాలనేసి ఆమె ఏదైతే కలలు కన్నారో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుగుణంగానే అడుగులు వేస్తూ మరి అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు అందే విధంగా ఏవైతే కార్యక్రమాలు చేపడుతుందో అది మన జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా కృషి చేస్తుందని జిల్లా యంత్రాంగం తరఫున తెలియజేస్తూ మరొకసారి అందరు కూడా.